హాయ్ అండి, నేను మీ ఆదిరెడ్డి.
నమస్తే అండి.
హలో, హాయ్, నమస్తే. నేను మీ సోనియా.
హాయ్, నేను ప్రేరణ కంబం.
నేను శ్రీపాద్ దేశపాండే.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Chantabbai. So after long time ఇద్దరం కలిసి ఒక బ్యూటిఫుల్ వీడియోలో కనిపించబోతున్నాం. సో ఈరోజు మేము మార్నింగ్ మార్నింగే మీ అందరికీ తెలుసు బయలుదేరి షూటింగ్కి వచ్చేసాం. షూటింగ్ డే అంటే మాకు ఇలానే ఉంటుంది, సరదా సరదా సందడి సందడిగా ప్రతిరోజు పెళ్లి పండగలా ఒక బర్త్డే లాగా హ్యాపీగా ఉంటుంది. షూటింగ్ ఉన్నప్పుడు మా ఆర్టిస్టులకి అంతకన్నా ఇంకేం ఉంటుంది. సో
నా నెత్తి వెంట్రుకల గురించి నేను ఒక సామెత చెప్దాం అనుకున్నా.
ఏంటిది?
కొప్పున్నమ్మ ఎటు ముడిచినా అందమే అన్నట్టు. మనం ఎటు ముడుచుకున్నా కూడా ఎట్లున్నా కూడా అందంగానే ఉంటుంది. అంటే ఇప్పుడు ఇది ఎందుకు చెప్పాలనుకున్నా అంటే ఈ మధ్య వెంట్రుకలు నాకు చాలా రాలిపోతున్నాయి, ఊడిపోతున్నాయి.
సో మీ దగ్గర ఏమన్నా వెంట్రుకలు రాలకుండా ఏమైనా చిట్కాలు ఉంటే దయచేసి కామెంట్ బాక్స్లో పెట్టండి.
దయచేసి సవరాలు వేసుకోండి, ఎక్స్టెన్షన్స్ పెట్టుకోండి, విగ్గులు పెట్టుకోండి, ఇట్లాంటి కామెంట్స్ అయితే పెట్టకండి ప్లీజ్. ఎందుకంటే అవి పెట్టుకునే అంత అది కూడా లేదు. నెత్తి చాలా అంటే చాలా పచ్చి పచ్చి.
నిజంగా ఎదురుగానే సూర్యుడు, చక్కటి సన్సెట్, పొద్దునే లేస్తే ప్రశాంతంగా భలే ఉంటుంది. అందుకే మాకు చాలా రోజుల తర్వాత కలిసి వీడియో చేయాలని ఎందుకు అనిపించింది అంటే మార్నింగ్ మార్నింగే ప్రకృతి భలే బ్యూటిఫుల్ గా ఉంది.
మీకు సూర్యుడు ఎదురుగున్నాడు కదా, నా సూర్యుడు పక్కకే ఉన్నాడు. నా వెలుగు చూస్తూనే ఉంటాడు.
కంగ్రాచులేషన్.
అంత నచ్చిందా క్యారెక్టర్? యాక్ట్ చేయమంటే జీవిస్తావేంట్రా? ఆ?
షూటింగ్కి వచ్చామన్నమాట. సో it's beautiful, ఏమంటారు దాన్ని, అనుభూతి. ఈ ఇస్మార్ట్ జోడి చెప్పాలంటే మీ అందరూ కూడా ఇస్మార్ట్ జోడి షో చూస్తున్నారు, మంచి సక్సెస్ చేశారు, మంచి రేటింగ్ కూడా వస్తుంది. సో ఇది కుటుంబ కథా చిత్రం లాగా కుటుంబ షో, ఏమంటారు దీన్ని, ఫ్యామిలీ షో.
Family show.
Beautiful.
అంటే మా ఎక్స్పీరియన్స్ ఏంటంటే మేము చేసిన ఎన్ని ఎపిసోడ్స్లో మాకు అన్ని కూడా మంచి మంచి మెమోరీస్.
అవును.
అంటే
ఫస్ట్ థీమ్ వచ్చేసి పెళ్లి థీమ్. అది మళ్ళీ మా పెళ్లిని మీ వీడియో కూడా పెట్టాం మళ్ళీ పెళ్ళి అని, అది పెళ్లిని గుర్తు చేసింది. దాని తర్వాత family theme, School theme, మళ్ళీ మేము బాల్యంలోకి వెళ్ళిపోయాం, <laughs> బెస్ట్.
School theme.
దాని తర్వాత Valentine's డేకి సంబంధించి అది నాకు ఇష్టం లేని రోజు.
Valentine's అది నాకు అసలు వర్కౌటే కాదు. ఇష్టం, ఆహా, ఇష్టం లేని రోజు కాదు. ఈయన అసలు ఆ డే కూడా సెలబ్రేట్ చేసుకునేది ఈయనకి లేనే లేదు.
అదేం దరిద్రమైన రోజు అండి.
కానీ దరిద్రమైన రోజు ఏంది, ప్రేమికుల రోజు, అది కూడా మంచి రోజే. అది తీసుకునే వాళ్ళకి తీసుకునేటట్టు
అదే ఎవరికి ఇష్టమో వాళ్ళకి ఇష్టం. నాకైతే వ్యాలంటైన్స్ డే అంటే పెద్దగా దానికి డే అంటూ అవసరం లేదు. ప్రేమించాలని 365 రోజులు ప్రేమించాలి, కానీ ఒక రోజు పెట్టుకొని ప్రేమించాలి.
అట్లాంటి మనిషి
ఈ డేలు ఉంటాయి చూడు, మదర్స్ డే, ఫాదర్స్ డే.
ఇక 365 రోజులు ప్రేమించిన దానికి ఒక గుర్తింపు ఉండాలని చెప్పేసి ఎస్పెషల్గా ఈ రోజు కూడా ఇంకెక్కువ ప్రేమించుకోండి అని చెప్పేసి ఆ రోజు పెట్టారేమో పెద్దవాళ్ళు. ఏం పెట్టినా కూడా.
ఓకే, నమస్కారం. మీ వాదనకు మా యొక్క సంస్కారం.
నాకు ఎందుకో ఎవరితో డిబేట్ చేసినా నాకు పెద్ద కిక్ అనిపించదు, కానీ మీతో డిబేట్ చేస్తే నాకు ఎందుకో చాలా అంటే చాలా కిక్ అనిపిస్తుంది అండి.
సో దాని తర్వాత ఫ్యామిలీ ఎపిసోడ్ కూడా నాకు బాగా ఇష్టమైన ఎపిసోడ్. మొన్న ఒక ఎపిసోడ్ చేసాము, అదే ఏంటంటే రియల్ వర్సెస్ రియల్ ఒకటి. దాని తర్వాత ఇంకో థీమ్ ఏంటి, ఉంగరం గెలుచుకుంది ఏంటిది?
మనము అదే నేను అంటున్నా, ఇష్టం లేని దానికే మేము ఆ రోజు బెస్ట్ కపుల్గా మేము గెలుచుకోవడం నాకు ఫుల్ హ్యాపీ అనిపించింది.
Valentine's Day. Valentine's డేలోనే
అండ్ that ఆ ఎపిసోడ్లో నాకు నిజంగా ఆయన చెప్పిన మాటలు చాలా అంటే చాలా కొత్త అనుభూతిని ఇచ్చినాయి అన్నట్టు.
చూడండి,
అది డెఫినెట్లీ టెలికాస్ట్ అయ్యి ఉంటుంది కాబట్టి చూడండి.
హాట్స్టార్లో ఉంటుంది, టీవీ టెలికాస్ట్లో కూడా చూడండి. సో అంటే మేము ఈ సినిమా తర్వాత, అంటే జబర్దస్త్ జబర్దస్త్ తర్వాత సినిమా, సినిమా తర్వాత ఒక బ్యూటిఫుల్ షో మాకు దేవుడిచ్చాడు అనుకో. నిజంగా ఒక మెమొరబుల్ డే మా అమ్మతో కానీ పాపతో కానీ.
అదే ఓంకారన్న ఇచ్చిందన్నావు కదా.
అదే దేవుడు ఇచ్చాడు. <laughs> సరే, అదే ఓంకార్ గారి రూపంలో ఆ దేవుడు ఇచ్చాడు అన్నమాట. సో హ్యాపీ. అందుకే చాలా రోజుల తర్వాత ఇద్దరం కలిసి ఒక మంచి వీడియో చేయాలని అనిపించి షేర్ చేసుకుంటున్నాం. సో మ్యాక్స్ ట్రై చేస్తున్నాం వీడియోలు చేయడానికి ఇకపై నుంచి.
సో ఈ రోజు మా థీమ్ వచ్చేసి
డిఫరెంట్ గెటప్స్ ఉంటాయి.
డిఫరెంట్ గెటప్స్.
గెటప్స్ ఏంటి అనేది మేము రెడీ అవ్వడానికి వెళ్తున్నాము. సో ఇదంతా అయిపోయిన తర్వాత మీకు మా గెటప్లు కూడా రివీల్ చేస్తాం. సో టోటల్ వీడియోలు చూడండి, ఓకేనా? So let's start. షూటింగ్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఉదయాన్నే లేచినప్పుడు ఫస్ట్ పాపకి తనకు కావాల్సిన బట్టలు, డైపర్స్ అండ్ మిగతా మిగతా ఫుడ్ ఎవ్రీథింగ్ కూడా ఫస్ట్ పాపకి సుజాత సర్దేస్తుంది. సో ఇది పాపకి ఫుడ్ బ్యాగ్ అనమాట, బకెట్. ఇందులోనే పాప ఫుడ్ సంబంధించిన ఫుడ్ అన్నీ కూడా క్యారీ చేస్తాం. ఇది రెడీ చేస్తుంది. సో మార్నింగ్ మాత్రం డెఫినెట్గా బ్రేక్ఫాస్ట్లో ఆవకాడో ఉండేటట్టు మేము డెఫినెట్గా చూసుకుంటాం. నాకు ఇష్టమైన ఫ్రూట్ ఆవకాడో, చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. సో దీని అన్నిటిని పీసెస్ పీసెస్ చేసేసి కాస్త ఉప్పు, కాస్త కొత్తిమీర ఎక్కువగా కలిపి అండ్ ఇలా మొత్తం కలిపిన తర్వాత పేస్ట్ పేస్ట్గా చేసుకొని ఎగ్లో కానీ లేకపోతే బ్రెడ్ మీద కానీ తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. అండ్ డెఫినెట్గా ఒక ఎగ్. షూటింగ్కి వచ్చేసాం ఎర్లీ మార్నింగ్, I think 6 అవుతుంది. చక్కటి సూర్యకిరణాలు అలా అన్నపూర్ణ స్టూడియోలో పడుతూ ఉన్నాయి. ఈ అన్నపూర్ణ స్టూడియోకి నాకు ఒక బంధం. నా జర్నీ ఫస్ట్ స్టార్ట్ అయింది ఈ ఫ్లోర్లోనే, జబర్దస్త్. సో ఈ స్టేజ్ వల్లనే ఈరోజు మేము ఈ స్టేజ్ వరకు ఉన్నాం. Thank you very much Jabardasth. మరొకసారి అన్నపూర్ణ స్టూడియో మా కళ్ళకు ఆ జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేసింది. ఎండలో కూర్చుంటే చాలా చాలా మంచిది పాపకి. అండ్ మా అమ్మ సుజాత అక్కడికి వచ్చినారు. సో ఇలా కంటైనర్లోకి వచ్చామో లేదో, నాకు నచ్చే విషయం ఏంటంటే వెంటనే మా మేకప్ అన్న అన్నీ అలా చేసి పెట్టేస్తాడు చక్కగా నీట్గా. ఎందుకంటే ఇది మాకు చాలా వాల్యుబుల్ విషయం. ఈ మేకప్తోనే మేము అందరినీ అలరించగలుగుతున్నాం. ఈ మేకప్ ఉంటేనే మాకు అన్నం, ఈ మేకప్ ఉంటేనే మాకు మా కుటుంబం ఒక 4 ముద్దలు తినేది. సో మాకు ఇది ఒక దేవాలయం లాంటి సమానం. ఇవి మాకు ఇచ్చే కిక్. ఈ మేకప్ పడకపోతే మా లైఫ్లో ఆ రోజు మాకు ఏదో ఒక రకంగా ఫీల్ అవుతూ ఉంటాం. సో ఆర్టిస్టులకి ఇవే మాకు దేవుళ్ళతో సమానం.
సో క్యారవాన్లో అయినా కంటైనర్లో అయినా ఇలా పడుకోవడానికి ఒక బెడ్ లాంటిది ఉంటుంది, వాష్రూమ్ ఉంటుంది. మ్యాక్స్ మార్నింగ్ టైంలో నేను వామ్ వాటర్ డెఫినెట్గా తీసుకుంటాను. ఒకవేళ ఇంట్లో తాగకపోతే ఇలా ఫ్లాస్క్లో తెచ్చుకుంటాను. డెఫినెట్గా వేడి నీళ్ళు తాగడం నాకు ఒక 7-8 సంవత్సరాల నుంచి అలవాటు చేసుకున్నాను. నాకు బాగా చాలా ఉపయోగపడింది, చాలా హెల్ప్ఫుల్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు బాడీలో కానీ ఎటువంటి ఇది రాకపోవడానికి కారణం ఓన్లీ ఎర్లీ మార్నింగ్ నేను వామ్ వాటర్ తీసుకోవటం. ఈ మధ్య ఈ వేడి నీళ్ళల్లో నేను కొంచెం వామ్ వేయడంతో పాటు కొంచెం జీలకర్ర అలాంటివి కూడా వేసి ట్రై చేస్తూ ఉన్నాను. The best morning మార్నింగే బెస్ట్ బూస్టప్ drink అనమాట. టీలు, కాఫీలు లేకపోతే ఇంకా వేరే వేరే బదులు ఇవి బెస్ట్. మీరు కూడా ట్రై చేయండి. వేడి నీళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిది.
Happy Republic Day.
Tiffin అయిపోగానే మేకప్ స్టార్ట్ చేసాం. మేకప్ స్టార్ట్ చేసేటప్పుడు మా గురువులకి, మేకప్ మ్యాన్కి, అదేవిధంగా ఆ నటరాజస్వామికి నమస్కారం చేసి మొదలు పెడతాం. కానీ గేమ్స్ మాత్రం మామూలుగా ఉండవు.
ఒకటి తన్ని ఒకటి పెట్టలేము మేబీ.
టాస్క్కి టాస్క్కి మధ్య గేమ్స్ అసలు ఎలా పెడుతున్నారు ఏంటో అర్థం కాదు, కానీ సూపర్గా పెడుతున్నారు ఈ గేమ్స్.
ఒకసారే హస్బెండ్ అంటే భార్య పెట్టాలి, భార్య అంటే
ఈవిడేమో టెన్షన్తో ఉండిపోయింది, ఎట్లా ఆడాలి ఏంటి అని బాధతో.
టెన్షన్తో కదా బాధతో.
ఎస్, ఇస్మార్ట్ జోడీలో ఈ రోజు నుంచి నేనే హోస్ట్గా చేయబోతున్నాను. సో ఈ బ్రేకింగ్ న్యూస్ని చెప్పే తట్టుకోవడానికి చాలామందికి టైం పడుతుంది. సో హోస్ట్గా ఈ రోజు నుంచి నేను స్టార్ట్ చేస్తున్నాను. దీని మీద మా ఆవిడ అన్నా
రేటింగ్లు 10 10 రావాలి. 10 రేటింగ్,
11, 12.
10 ఆదిరెడ్డి అన్న మినిమం 10 కోరుకుంటున్నాడు.
10 రేటింగ్ ఇక నుంచి
నేనేమో ఒక 15 దగ్గరలో ఇద్దామని నేను ఫీల్ అవుతున్నా.
ఎలాగో వస్తుంది.
ఓ వస్తుంది, thanks అన్న. నా మీద ఉన్న నమ్మకాన్ని నేను ఎప్పుడు పోగొట్టనన్నా.
అమ్మకం చేయడు.
వదిన కూడా రాఖీ నీ స్థాయికి ఒక 20 తీసుకో నాన్న.
ఒకసారి అక్క అంటావు, ఒకసారి వదిన అంటావు.
ఓకే, కెమెరా దింపాలి. Okay,
ఎట్లయినా సరే పిలిస్తే పలుకుతాయని చెప్పు కదా.
this is my one and only, this is my
one ఒకానొక సొంత భార్య నేనే, ఒకానొక సొంత పెళ్ళాన్నే.
ఈరోజు ఈ షోలో నాకు వైఫ్గా వచ్చారు తను.
అసిస్టెంటా?
చాలా ఆనందంగా ఉంది. చూసారు ఎంత నేనే దగ్గరుండి ఏం చేయలేదు, తనే చేసుకుంది మొత్తం. సో హ్యాపీ.
పోనీలే, బతికిచ్చారు.
వెనక ఉన్న జంట నూతన జంట అనమాట. వాళ్ళు ఎప్పుడు ఎవరితో ఏం మాట్లాడరు, వాళ్ళు కూడా ఎవరితో ఏం మాట్లాడరు, వాళ్ళు కూడా మాట్లాడుకోరు. మంచి మంచి వ్యక్తులు, చాలా హ్యాపీ ఆత్మీయతలు. వాడు మా బావ, నా ఫ్రెండ్, వాడు మా అన్న.
అరే నువ్వు ఇన్స్టాగ్రామ్ లో ఫోటో పెట్టి ఏం రాసినావు? కట్టు బ్రదరా.
ఒరే క్యూట్ అని రాసి లోపల మళ్ళీ దాన్ని సజ్జ.
ఆడు ఏం చేసిండు? ఈ మిస్ అయిండు.
నాకు అసలు ఇన్స్టాలో పెట్టడం రా అన్నా నాకు ఇప్పుడు. సో మొన్న నేను ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టానంటే అదేదో చిన్న టెక్నికల్ ప్రాబ్లం, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా చిన్న బాల్ అది వాడికి ఫోన్ అటు ప్రొసీడ్ చేయి.
టెక్నికల్ ప్రాబ్లం కాదు బ్రదర్, స్పెల్లింగ్ ప్రాబ్లం వచ్చింది.
అటు అటు.
బ్రదరు బ్రదరు నువ్వు పెట్టిన పోస్ట్ లో టెక్నికల్ ప్రాబ్లం కాదు, స్పెల్లింగ్ ప్రాబ్లం ఉంది.
నేను సరి చేసుకుంటా.
క్యూట్ బ్రదర్ కి ఈ లేపేసిండు, కట్టు బ్రదర్ అని పెట్టిండు.
దానివల్ల జరిగిన నష్టం ఏంటి?
ఏంటి ఏంటిది? నా కట్టు బ్రదర్ అంటే నా గుండెలో కట్టు, నువ్వు సగం కట్టువి. Okay, I love you.
అర్థమైందా?
అర్థమైంది.
వాళ్ళకి అర్థమైంది.
I'm sorry, delete చేస్తాను పోస్ట్ ఇప్పుడు. ఇదిరా ఇదిరా.
నాది కట్టు, నీది ఫుల్, సేమ్ ఉంది.
సరేరా. అమ్మయ్య, మేకప్ అయితే అయిపోయింది. కొంచెం కాస్ట్యూమ్ గురించి ఎదురు చూస్తూ ఉన్నాను. మేకప్ వేసేటప్పుడు తీద్దాం అనుకున్నాను కానీ మేకప్ మీదనే కాన్సన్ట్రేషన్ ఉండాలి కాబట్టి మేకప్ వేసేటప్పుడు వీడియో నేను చేయలేకపోయాను అనమాట. సో నేను వేస్తున్న గెటప్ చిత్రగుప్తుడు. సో సుజాత వచ్చేసి అతిలోక సుందరి గెటప్ వేస్తూ ఉంది. సో ఇది పూర్తి గెటప్. పూర్తిగా అలంకరించుకున్న తర్వాత ఇంకా టోపీ పెట్టుకుంటే చిత్రగుప్తుడు కనపడతారు. ఆకలేస్తుంది. సో నేను ఎప్పుడు కూడా క్యారవాన్లో కాకుండా బయట చెట్లు కానీ ఏదైనా ఉంటే అక్కడే భోంచేస్తూ ఉంటా. సో మా అమ్మ మా పాప కూడా చెట్టు కిందనే కూర్చున్నారు.
అందుకే నేను ఏంటని చూసి తిన్నా.
సో అన్నపూర్ణ స్టూడియోలో చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి, చెట్లు. నేను ఎప్పుడు అక్కడికి వెళ్ళినా కూడా ఇలానే బయటే భోంచేస్తూ ఉంటాను.
కదలకుండా పోతుంటుంది.
నేను ఇప్పుడే యూనివర్సల్ స్టూడియోలో మైకేల్ని చూడటం జరిగింది. నాకు సంభ్రమాశ్చర్యాలకు గురయ్యాను. ఇటువంటి మైకేల్ని నేను ప్రపంచంలో ఎక్కడా కూడా చూడడం జరగలేదు. Michael, hi Michael, how you?
Yes,
Asmasnia. So nice, so nice get up. Okay okay, all the best.
ఇక్కడ స్టేజ్ మీద పర్ఫామ్ చేద్దాం. చిత్రగుప్తుడు వచ్చాడు ఈ లెక్క.
ఈడొచ్చేసి మన the great Bharatanatyam Kuchipudi కళాకారిణి చిత్రగుప్తుల వారు.
డాన్స్ బాగా లేకపోతే వేసుకుని వెళ్ళిపోవు కదా పైకి.
ఏం లేదు, తీసుకెళ్ళను, ఎవరిని తీసుకెళ్ళను. ఆల్రెడీ మనం పైనుంచి తెలియట్లే ఆ విషయం, పైనుంచే చేసింది కదా సార్.
కవిత చెప్పి
ఎవరు సేవ్ the tigers అనుకున్నారు కదా, నేనే సేవ్.
ఈయనొక్కరే కాదు, మగవాళ్ళందరూ ఆడవాళ్ళు చూసే సేవ్ the tiger.
మంచి కొటేషన్ ఇచ్చారు ఆది గారు మాత్రం.
అంటే ఆ కొటేషన్స్ మన వల్ల కాదు.
వీటికి కూడా రివ్యూ ఏమిద్దామా ఏమిద్దామా అని, కానీ మా వదిన మాత్రం
బ్రో, డ్రెస్ బాగుంది, చాలా బాగుంది.
Thank you అన్న, thank you very much.
Omkar అన్నకి
నేను పోటీ ఇద్దామని లేదు లేదు, ఆయన్ని చూసి నేను వేసుకుంటున్నా, ఆయన బట్టలు నేను అన్న వద్దని నేనే అన్నా, ఏది సెట్ అయ్యాలో అది వేసుకోవాలి.
మిమ్మల్ని చూసి ఓంకార్ అన్న వేసుకుంటారేమో అన్న ఇట్లాంటి ఏరు ఇప్పుడు ఇద్దరు అనుకోని ప్లాన్డ్గా ఉంటుంది.
ఇద్దరిది same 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 same
Same same same same same.
డ్రెస్ల
బాగుంది మీ ఇద్దరు, చాలా బాగుంది.
అవసరం లేదు, అది లేకుండా క్యూట్గా ఉంది. ఏమంటావు వదినా?
లేదు, కవర్ చేస్తున్నారు తేవాల్సి వస్తుందని.
లేదు లేదు లేదు. నెక్స్ట్ నా మూవీలో ఎవరు
రోజు ఒక రిలేషన్ పిలుస్తాడు, ఒక రోజు అక్క అంటాడు, ఒక రోజు చెల్లి అంటాడు, ఒక రోజు వదిన అంటాడు.
అక్క అయితే నా నెక్స్ట్ నా సినిమాలోకి ఎవరు మెయిన్ లీడ్ ఎవరు మెయిన్ లీడ్ అనుకుంటా ఉన్నా.
ఏదో ఒకటి పైన చేయండి.
నేను ఇవ్వాలే మనసులో ఒకటి అనుకున్నా.
ఒకటి చూడండి,
మీరు కాదు ప్రేరణ అనాలి. ఇప్పుడు.
నేను మాత్రం డెఫినెట్గా నా సినిమాలో నెక్స్ట్ ఒక పాత్రధారిగా
ఆగండి, ఒక నిమిషం మళ్ళీ చెప్పండి.
లేదు,
ఓకే,
వెరీ నైస్, చాలా cute and nice person. Thanks చెప్పు.
తీసుకున్నప్పుడు చెప్తా.
అదనమాట పరిస్థితి. సో ఇంకాసేపట్లో స్టార్ట్ అవుతుంది.
ఏంటి నీ అల్లరి ఎప్పుడో స్టార్ట్ అయింది కదా.
అది కాదు,
మనం చూస్తున్న వ్యక్తి ఎక్కడి వ్యక్తో కాదు, ఏ అంతరిక్షంలో నుంచి రాలేదు, ప్రదీప్ గారే. సార్ ఏమైంది సార్?
ఇది ఇస్మార్ట్ జోడీలో ఒక కాంటెస్ట్. Keep watching iSmart Jodi.
అయ్యయ్యో, ఎలా అయిపోయారు?
ఎంత బాగా ఉందంటే అసలు we are having fun. చక్కగా రెడీ అయ్యొచ్చాం. గెటప్ గెటప్ అంటే ఇలాంటి సెటప్ పెట్టి మమ్మల్ని ఇలా తయారు చేశారు.
చివరికి సో ఇప్పుడే అయిపోయింది షూట్. షూట్ అన్నాక వెరీ నైట్ అవుతుంది, అది కామన్ అనమాట. పాపం అతిలోక సుందరి కూడా చూడండి అంత తెల్లగా అయింది. దీని ప్రభావం ఏంటంటే ఇందాక వాళ్ళు ఎట్లా మట్టి కొట్టు కాదు పిండి కొట్టుకుపోయారు, సుజాత కూడా ఇట్లనే పిండి కొట్టుకుపోయింది అనమాట.
కాకపోతే నా మీద ఈయన కొట్టాడు పిండి.
పిండి కొట్టాడు. చాలా ఫన్నీగా జరిగింది అనమాట. నిజంగా ఒక్కొక్క టాస్క్ ఒక్కొక్క టాస్కే అనమాట, అలా ఒక్కొక్క లెవెల్గా ఉంది.
ఒక్కొక్క లెవెల్.
కానీ ఇలాంటివన్నీ స్టేజ్ మీద ఉండి ఆడడం, ఆ టెన్షన్, ఆ ఫీల్ని ఏదో గ్రౌండ్లో ఉండి క్రికెట్ ఆడితే తెలుస్తుంది కదా, అలా ఉంది మా ఫీలింగ్ అనమాట. సూపర్గా ఉంది. ఈ రోజు ఇంకొంచెం రింగ్ వస్తే బాగుండు అనుకున్నాం, కానీ ఓకే నెక్స్ట్ టైం బాగా ట్రై చేస్తాము. మీ అందరు కూడా బ్లెస్.
ఎస్, బెటర్ లక్. అంటే నేను ఈ గెటప్ వేసుకున్నందుకు డెఫినెట్లీ రింగ్ రావాలనుకున్నా.
సో ఇది మా ఇస్మార్ట్ జోడి జర్నీ అనమాట. షూటింగ్ ఉంటే ఇప్పుడు సందడి సందడిగా ఉండేవాళ్ళం, అందరూ లవ్బుల్ జంటలన్నీ ఉండేది. నిజంగా ఒక ఫ్యామిలీ ఫీలింగ్లా ఏర్పడింది. కానీ ఒక్క విషయం, first of all Prerana and మా శ్రీపాల్కి కంగ్రాచులేషన్స్ విన్ అయినందుకు. ఇస్మార్ట్ జోడి గురించి మాత్రం నేను డెఫినెట్గా కొన్ని వర్డ్స్ నేను పంచుకోవాలి. ఇస్మార్ట్ జోడి జర్నీ నిజంగా బ్యూటిఫుల్ జర్నీ. ఇస్మార్ట్ జోడి నిజంగా నాకు ఒక కుటుంబాన్ని, ఒక ఫ్యామిలీని ఏర్పరిచిందని చెప్పుకోవాలి.
సో షో అయిపోయింది కాబట్టి మిస్ అయిపోయిన ఫీలింగ్ వస్తుందన్నమాట. ఇస్మార్ట్ జోడి వల్ల ముఖ్యంగా నాకు నేను తెలుసుకుంది ఏంటంటే అక్కడ చాలామంది ఫ్యామిలీస్తో వచ్చారు కాబట్టి ఒక ఫ్యామిలీ రిలేషన్ బాండింగ్ నాకు ఏర్పడింది. అంతేకాకుండా అక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వైఫ్ అండ్ హస్బెండ్సే కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మనం ఎంతో కొంత డెఫినెట్గా నేనైతే నేర్చుకున్నాను. మన ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇస్మార్ట్ జోడీలో the best and best నా స్నేహితుడు, ఎప్పటి నుంచో అంటే నాకు తనకి ఒక 15 years I think పరిచయం. అలీ రిజా నాకు సొంత అన్నలాగా, నాకు తన ఫ్యామిలీతో వండర్ఫుల్ బాండింగ్ ఏర్పడింది. మీరు ఫస్ట్ ఎపిసోడ్స్ అన్నీ చూస్తే కనుక నాకు ఆలీ రిజాకి మధ్య చాలా ట్రాక్ నడిచింది, చాలా ఎపిసోడ్స్ మా ఇద్దరి మధ్య ఫన్ క్రియేట్ అయింది అనమాట. My lovable friend అనమాట. నాకు ఒక సొంత అన్న దొరికినంత ఫీలింగ్ నాకు హ్యాపీగా అనిపించింది. తను ఎప్పుడు నన్ను అర్థం చేసుకుంటూ ఉంటాడు. సో ఫుల్ సపోర్ట్గా ఉంటాడు Ali Riza. Love you, wonderful family అన్నట్టు. ఎంత క్యూట్ ఫ్యామిలీయో ఆ బేబీ కానీ మసూమా వదిన కానీ, I lovable family. ఆ ఇస్మార్ట్ జోడి తర్వాత మేము మళ్ళీ త్వరలో కలవబోతున్నాం. డెఫినెట్లీ ఆ వీడియో నేను మళ్ళీ డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. ఇస్మార్ట్ జోడీలో నిజంగా ఈసారి థర్డ్ సీజన్లో వచ్చినటువంటి జంటలు మామూలు జంటలు కాదు. నిజంగా అందరూ ఆది దంపతులానే నాకు కనపడ్డారు. ఒక అద్భుతమైనటువంటి వేదిక అది క్రియేట్ అయింది. ఒక అద్భుతమైనటువంటి పాజిటివ్ వైబ్స్తో ఉండే అనమాట. ఎప్పుడు వెళ్ళినా కూడా ఆ ప్రోగ్రామ్ నాకు ఎవరు చూసినా కూడా శివుడు పార్వతులానే కనపడేవాళ్ళు. సో ఇస్మార్ట్ జోడి సీజన్ 3లో ఉన్న ప్రతి ఒక్క జంటకి నా తరపున thank you very much. ఒక వండర్ఫుల్ ఫ్యామిలీ, ఒక లవబుల్ ఫ్యామిలీని మనం క్రియేట్ చేసుకున్నాం. నాకైతే ఒక అద్భుతమైన ఫ్యామిలీ క్రియేట్ అయినంత ఆనందం అనిపించింది. ఇంకొక ఫ్యామిలీ ఆదిరెడ్డి ఫ్యామిలీ. ఆదిరెడ్డి వాళ్ళ ఫ్యామిలీలో ఆదిరెడ్డి తర్వాత కన్నా నాకు వాళ్ళ వైఫ్ కవిత గారు నిజంగా నాకు ఒక సొంత అక్కలాగా చెల్లెలాగా అయిపోయారు. ఆమె కూడా నన్ను సొంత బ్రదర్ లాగా యాక్సెప్ట్ చేసి మేము కలిసినప్పుడల్లా ఒక తెలియని ఒక బంధం మా మధ్య ఏర్పడింది. Thank you వదిన. సో తను ఇప్పుడు 6th మంత్లో ఉంది. మంచి బిడ్డ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో బ్యూటిఫుల్ తనతో నాకు ఒక బాండింగ్ ఏర్పడింది. అండ్ అలా కాకుండా వాళ్ళ నాన్నతో వామ్మో ఇంకా నేను మాటల్లో చెప్పలేను వాళ్ళ నాన్నతో. సో వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా బ్యూటిఫుల్ ఫ్యామిలీ, నా ఫ్యామిలీ అయిపోయారనమాట. లవ్ you Adireddy భయ్య. అండ్ ఇంకొక ఫ్యామిలీ, యాక్చువల్లీ మేము గేమ్స్ ఆడింది చాలా తక్కువే, కానీ నాకు ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి పరిచయం. లాస్య అక్క కానివ్వండి, మంజునాథ్, నిజంగా మా కెరియర్స్ స్టార్ట్ అయ్యేటప్పుడు నేను లాస్య గారిని దగ్గర నుంచి చూశాను. తను ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ ఎంత బిల్డ్ చేసుకొని ఈరోజు తను ఎంత హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీతో ఉంది అనేది నిజంగా లాస్య అక్క నిజంగా గ్రేట్ అనమాట. తను మంజునాథ్ బావ కూడా నిజంగా సో స్వీట్ వాళ్ళ ఫ్యామిలీ. అండ్ ఇంకొక ఫ్యామిలీ ముఖ్యంగా చెప్పాలి, my village show ద్వారా వచ్చి అతి చిన్న టైంలోనే మంచి వండర్ఫుల్ పేరుని సంపాదించుకున్నాడు అనిల్ గీలా. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ వైఫ్ కూడా నాకు చాలా అంటే చాలా చాలా, అక్కడ నిజంగా చెప్పాలి అందరు నాకు వదినలు అయిపోయారు, అక్కలు అయిపోయారు, చెల్లెళ్ళు అయిపోయారు. సో అనిల్ డార్లింగ్ కూడా నాకు బాగా క్లోజ్ అయిపోయాడు. సో తను ఒకడు. దాని తర్వాత
అభి బ్రో అండ్ భవానీ వదిన
మధ్య very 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 family relation ఏర్పడింది. నిజంగా సో స్వీట్ ఆఫ్ మా భవానీ బంగారు తల్లి. నిజంగా వాళ్ళ కూతురు కూడా ఎంత స్వీట్ అండ్ క్యూట్గా మాట్లాడుతుందంటే నిజంగా వండర్ఫుల్ ఫ్యామిలీ. అంటే అండ్ ఇంకో ఫ్యామిలీ మా సోనీ అండ్ యష్పాల్, మా వరంగల్ అతను నిజంగా తను వెరీ వెరీ జోగిల్, అందరినీ కలుపుకెళ్ళే విధానం నాకు బాగా నచ్చింది. ఆ స్థాయి నుంచి ఈరోజు తను ఒక పెద్ద కన్సల్టెన్స్ పెట్టి స్టూడెంట్స్కి మార్గనిర్దేశకం ఇస్తూ చాలా మంది స్టూడెంట్ని మోటివేట్ చేస్తూ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు ఇద్దరు కూడా. నిజంగా వాళ్ళు ఒక ఫ్యామిలీ మెంబర్లు అయిపోయారు. అండ్ ఇంకొక ఫ్యామిలీ is gold అంటారండి నిజంగా. ప్రదీప్ గారు వాళ్ళ లక్ష్మి గారి ఫ్యామిలీ నిజంగా బ్యూటిఫుల్ అండి. ఎంత సీనియారిటీ, ఎంత సీనియారిటీ. వాళ్ళు చెప్పేటువంటి ప్రతి ఒక్క మాటలు మాతో పోటీగా వాళ్ళు నడిచినటువంటి విధానం కానీ, వాళ్ళు మాకు చెప్పినటువంటి ప్రతి మాట రేపు మాకు డెఫినెట్గా పనికొస్తూ ఉంటుంది. నిజంగా వాళ్ళు ఈ షోకి వాళ్ళు రావడం ఈ షో స్థాయిని పెంచినట్టు అయ్యింది. ఈ షో యొక్క ప్రివిలేజ్ పెరిగింది నిజంగా చెప్పాలి అంటే. ప్రదీప్ గారు నిజంగా మీరు రియల్లీ గ్రేట్ సార్. మీరు ఇచ్చినటువంటి టైంకి మేము నిజంగా చెప్పాలంటే మీ దగ్గర నుంచి మేము చాలా నేర్చుకున్నాం. Thank you very much. మీ ఇద్దరి ఆది దంపతులు, మీ ఇద్దరు నిజంగా కూడా ఆ జంట మళ్ళీ అల్లరి జంట, మామూలు జంట కాదు, అల్లరి అల్లరి వాళ్ళిద్దరు సెట్లో ఉంటే ప్రేరణ అండ్ శ్రీపాల్ జంట నిజంగా వాళ్ళు నాకు సొంత చెల్లెలానే అయిపోయిందనమాట. అల్లరంతా చూస్తుంటే ఫస్ట్ ఎపిసోడ్ అంటే వాళ్ళు వచ్చి ఒక ఎపిసోడ్ దాటిన తర్వాత వచ్చారు, అయినా కూడా నిజంగా ఎంత స్పోర్టిగా ఆడారు. ఫైనల్లో వాళ్ళే విన్నర్స్. సో కంగ్రాచులేషన్స్. మీరు పెట్టిన ఎఫెక్ట్స్ కానివ్వండి, లేకపోతే మీరు ఆడినటువంటి విధానాన్ని కానివ్వండి, చాలా సరదాగా జోగియల్గా ఫన్గా నిదానంగా ఆడుతూ ప్రశాంతంగా ఆడుతూ ఎవ్వరు కూడా ఇద్దరు టెన్షన్ పడలేదు, బేస్ చేసుకుంటూ ఇద్దరు బల బ్రహ్మాండంగా ఆడి విన్నర్స్ అయ్యారు. సో బంగారు తల్లి Prerana and congratulations and darling Sripada and ఇంకొక జంట హీరో, నిజంగా చెప్పాలి అంటే it's cutest జంట. అండ్ హానెస్ట్గా సంవత్సరాల నుంచి నాకు పరిచయం అమర్దీప్. ఇద్దరు నిజంగా వాళ్ళు నాకు ఎన్నో సంవత్సరాల నుంచి పరిచయం. తను ఎంతో కష్టపడి ఈరోజు ఒక ప్లేస్లో ఉన్నాడు. సో మీ అందరం కూడా ఒక్కసారి మళ్ళీ మేము ఏంటి అని అలా బ్యాక్ వెళ్ళి ఒక 10 ఇయర్స్ బ్యాక్ అలా గుర్తు చేసుకుంటే అందరం ఒక జీరో నుంచి స్టార్ట్ చేసి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి స్టేజ్ మీద మీ అందరినీ ఎంటర్టైన్ చేస్తున్నామంటే నిజంగా I'm so very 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 హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది.
ఇంకొక జంట స్టార్టింగ్ ఫస్ట్లోనే ఎలిమినేషన్ అయ్యారు. కానీ ఎలిమినేట్ అయిన తర్వాత కూడా మాకు ఒక బుజ్జి అల్లరి బంగారు తల్లిగా సౌజన్య, తను వాళ్ళ హస్బెండ్తో నిజంగా ఇద్దరు బ్యూటిఫుల్ అల్లరి తను కూడా. మీ అందరం అంటే స్టార్టింగ్ ఎపిసోడ్తోనే అందరం ఒక కుటుంబంలా కలిసిపోయాము. అంత బ్యూటిఫుల్ బంధాన్ని మాకు ఇస్మార్ట్ జోడి ఏర్పడింది. ఒక్క జోడి అని కాదు, అందరం ఆ ఇస్మార్ట్ జోడి కాస్త మమ్మల్ని అందరినీ ఫ్యామిలీ జోడీగా చేసింది. So thank you very much and Maa TV and Omkar అన్న, thank you very much. నాకు ఒక ఈ ప్రోగ్రామ్ ద్వారా ఒక బ్యూటిఫుల్ ఫ్యామిలీని మళ్ళీ నాకు అందరితో కలిసి ఉండటం అన్నా, ఫ్రెండ్స్ ఎక్కువ క్రియేట్ చేసుకోవడం కన్నా అందరితో ఉండడం చాలా చాలా బాగా ఇష్టం. ఈ షో ద్వారా నాకు మళ్ళీ ఒక కొత్త ఫ్యామిలీ ఏర్పడిందని నాకు అనిపించింది. Love you, thank you, thank you very much and iSmart Jodi. So finally ఎవరైనా ఒకళ్ళే గెలవాలి కాబట్టి మా ప్రేరణ అండ్ శ్రీపాల్ గెలిచారు. ఎవరు గెలిచినా మా డెఫినెట్లీ మా దాంట్లో మాత్రం నిజంగా వీళ్ళందరూ కలిసి ఒక ఎఫెక్ట్ పెట్టి గేమ్ని సరదాగా ఎంజాయ్ చేస్తూ మిగతా లాగా ఏదో ద్వేషాలతోనో గేమ్ అంటే వాళ్ళు గెలిచారు వాళ్ళు గెలిచారు మేము ఓడిపోయాను ఒక మేము ఎవ్వరం గెలిచినా కూడా ఎంజాయ్ చేసేవాళ్ళం ఇస్మార్ట్ జోడి మొత్తంలో. అందరం అలా కలిసిపోయి ఉన్నాం అనమాట. సో ఒక లవబుల్ ఫ్యామిలీ ఏర్పడింది. Thank you very much. ఈ ఇస్మార్ట్ జోడి నాకు ఇచ్చినటువంటి ఎన్నో జ్ఞాపకాలని ఈ రకంగా నేను మీతో షేర్ చేసుకున్నందుకు చాలా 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 ఆనందంగా ఉంది. మీ అందరు కూడా చాలా బాగా ఈ షో బ్లెస్ చేశారు, టాప్ రేటింగ్లో ఉంచారు. నిజంగా thank you everyone మా జంటని బ్లెస్ చేసినందుకు నన్ను సుజాత తరపున పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మీ ఇచ్చిన ప్రేమ, మీ ఇచ్చే అనురాగం మాకు ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సైనింగ్ ఆఫ్. మర్చిపోవద్దు, మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఛానల్ Chantabbai.